హాయ్, హలో, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
అండి, welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా మన గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ బి బ్లాక్ లోనే lakshmi Srinivasa traders అండి. షాప్ నెంబర్ నూట ముప్పై తొమ్మిది నూట నలభై అయితే వస్తుంది బి బ్లాక్ లో. సో వీళ్ళ దగ్గర అయితే చూసినా కదా different types of sarees collections అయితే ఉంటాయి మనకి. పెట్టుబడికైనా, రీసేల్ చేసుకోవడానికైనా, వెడ్డింగ్ సెషన్ కి సో ఎలా కావాలి అంటే అలా అయితే ఉంటాయి. అట్లాగే మనకి హాఫ్ సారీ కూడా ఉంటుంది, మంగళసూత్ర సారీస్ కానీ జోర్జెట్ సారీస్, ఇలా ఏ ప్యాటర్న్స్ కావాలి అన్నా కూడా మీకు హ్యాపీగా వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉందండి. చక్కగా వీడియో కాల్ కూడా చేసి మీరైతే నచ్చిన కలెక్షన్ అయితే పింక్ చేసుకోవచ్చు. అండ్ అట్లాగే మనకి రెడీమేడ్ సెక్షన్ కూడా క్లియరెన్స్ సేల్లో అయితే ఇచ్చేస్తున్నారు. కావాల్సిన వాళ్ళు రీసేల్ చేసుకోవడానికైనా, సో ఏదైనా మీకు బల్క్లో కావాలి అంటే హ్యాపీగా మీరు వాళ్ళ నెంబర్కి అయితే పింక్ చేసుకోవచ్చు. ఇట్లా మనకి పట్టు ప్యాటర్న్ సారీస్ ఉంటాయి, లైట్ వెయిట్ ఉంటాయి, ఫ్యాన్సీ సారీస్ ఉంటాయి. మంచిగా మనకి ఏంటంటే డిజైనర్ కాన్సెప్ట్ సారీస్, ఇలా ఎవరికి ఎన్ని కావాలంటే డిఫరెంట్ డిఫరెంట్ అంటే వివిధ రకాల చీరలు అయితే ఉంటాయండి. అది కూడా మనకి తక్కువ ప్రైసెస్లో, బడ్జెటబుల్ ఫ్రెండ్లీ ప్రైసెస్లో అయితే ఉంటాయి. చాలా కలెక్షన్ అయితే ఇస్తారనమాట. అండ్ ఎప్పటికప్పుడు మంచి మంచి కలెక్షన్స్ అంటే మోస్ట్ ఎవరికైనా కావాల్సిన కలెక్షన్ కానీ, పెట్టుబడికి కానీ, డిస్ట్రిబ్యూషన్ ఆఫ్ సారీస్కి కానీ, పెళ్లికి కావాల్సిన పట్టు సారీ కలెక్షన్ కానీ, సో ఏ కలెక్షన్ కావాలి అన్నా కూడా మనకి ఒకే ఒక షాప్ మన లక్ష్మీ శ్రీనివాస traders అయితే విజిట్ చేస్తే ఆల్మోస్ట్ అన్ని కలెక్షన్ కూడా మీరైతే కవర్ చేసుకోవచ్చు అనమాట.
మరి పట్టు చీర మొత్తం తీసే మొత్తం
ఇలా చూస్తే ఇవన్నీ పట్టు ఉన్నాయి. అట్లాగే మనకి యూనిఫామ్ సారీ కలెక్షన్ కూడా ఉంది. కావాల్సిన వాళ్ళకి వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉందండి. పిక్స్ అయితే దయచేసి ఎవ్వరూ అడగద్దు, పిక్స్ అయితే షేర్ చేయడం కష్టం అనమాట. సో అదే మీరు వీడియో కాల్ చేసుకుంటే చక్కగా మీకు వీడియో కాల్ అయితే కావాల్సిన కలెక్షన్ అన్ని కూడా చూపిస్తారు. నచ్చిన మీరైతే పిక్ చేసుకోవచ్చు. ఈ రోజు కలెక్షన్ ఏంటి, ప్రైజెస్ ఏవి ఉంటాయి అనేది కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోతాం. మీ అందరి కోసం మన lakshmi Srinivasa traders నుంచి మంచి ఆఫర్ సారీ కలెక్షన్ అయితే ఇచ్చేస్తున్నారండి. ఏంటి సార్ అసలు?
మిక్స్డ్ అమ్మవారికి ఏదైనా దేవుళ్ళకి మీకైనా వాడుకో మిక్స్డ్ కాటన్ పట్టు చీర.
Mixed cotton sarees.
cotton sari
Okay okay hmm.
ఇవి ఎప్పుడు ఉంటాయి నాకు దగ్గర. ఓన్లీ వంద రూపాయలు.
ఓకే, హండ్రెడ్ రూపీస్ అండి. ఇవన్నీ కూడా అంటే ఎవరికైనా ఇవ్వడానికి, సో అమ్మవారికి పెట్టడానికి, పెద్దవాళ్ళు ఇంట్లో కట్టుకోవడానికి, సో ఎలా కావాలంటే అలా.
ఇది
అదిగో బుటీస్ తోనుంది. ఆల్మోస్ట్ అన్ని కూడా మనకి ప్లెయిన్ కాకుండా మంచి కాంట్రాస్ట్ లోనైతే వస్తుందండి. అండ్ క్వాలిటీ వైజ్ కూడా చెక్ చేసుకోవాలి, బాగుంది క్వాలిటీ.
ఎక్కడ డ్యామేజ్ ఉండదు, మిస్ప్రింట్ ఉండదు, ఏముండదు. కానీ బ్లౌజ్ కూడా రాదు.
Okay, without blouse sarees hundred rupees.
Only blouse రాదు, శారీ మాత్రం ఉంటుంది. ఐదున్నర మీటర్ ఖచ్చితంగా ఉంటుంది శారీ ఒకటే.
ఓకే,
మీరు ఎన్ని చూసి చివరిలో బ్లౌజ్ రాలేదని చెప్పలేదు అనుకోకండి, గమనించుకోండి కస్టమర్స్.
without blouse sarees అండి ఇవైతే.
ఇదిగోండి వితౌట్ బ్లౌజ్ తో శారీ.
ఓకే,
ఇదిగోండి
సో, చూడండి ఇట్లా మనకి డిజైన్ మారుతున్నాయి. కలర్ వచ్చినా కూడా మనకి గ్రే, ఇదేమో బ్లూ. ఒకసారి అయితే ఓపెన్ చేస్తున్నారు.
కాటన్ మీద ప్రింటెడ్ అండి.
హ్మ్.
ఇది పళ్ళు, ఇదంతా శారీ.
ఓకే.
టూ వైప్స్ బార్డర్స్ ఉంటుంది.
ఓవరాల్‌గా. హ్మ్.
గమనించండి, ఎక్కడ కానీ బ్లౌజ్ గురించి టాపిక్ లేదు, బ్లౌజ్ ఉందని ఫీల్ కాకండి.
బ్లౌజ్ రాదు. హ్మ్.
దీనికి జాకెట్ రాదు, ఓన్లీ శారీ.
ఓకే. ఓన్లీ సారీస్ అండి. రెగ్యులర్ వేర్ పెద్దవాళ్ళకి కట్టడానికి బావుంటాయన్నమాట.
కట్టుకోవడానికి, కట్టనివ్వడానికి, గిఫ్ట్ ఇవ్వడానికి, ఈ ఈ దసరాకి ఏమన్నా మీ పంపకాలకి ఇవి రెగ్యులర్గా ఉంటాయి.
లేదా సారీస్ డిస్ట్రిబ్యూట్ చేయడానికి ఆహ్, అలా పెద్దవాళ్ళకి ఎవరికైనా ఆర్ఫాన్స్‌లో ఇవ్వడానికి. హ్మ్.
దసరాకి, క్రిస్మస్కి చాలా మంది పెడుతుంటారు కదా, వాళ్ళకందరికీ పనికొస్తుంది.
అవును. సో, పెద్దవాళ్ళకి సారీస్ డిస్ట్రిబ్యూట్ చేసే వాళ్ళకి బావుంటుందండి. తీసుకోవచ్చు. కేవలం వంద రూపాయలు మాత్రమే పడుతుంది.
ఓన్లీ వంద రూపాయలు, Shipping extra.
ఓన్లీ వంద. ఆ! షిప్పింగ్ అనేది అదనంగా ఉంటుంది.
వంద శాతం మరీ చెప్తున్నా, దయచేసి ఫొటోస్ మరీ స్టార్ట్ చేశారు.
హ్మ్.
మేమైతే ఫోటోలు ఇవ్వలేము.
ఓకే.
మీరు పర్చేస్కి వీలుంటే వీడియో కాల్ చేయండి, లేదా మీరు స్క్రీన్ షాట్ చేయండి.
హ్మ్. ఓకే. హ్మ్.
కానీ మాకు ఫొటోస్ ఇస్తే కొన్నామని ఇద్దరు చెప్పారు.
ఆ!
ఆ ఇద్దరు కోసం మిగతా తొంభై మందిని ఇబ్బంది పడ్డారు.
ఓకే. సో, వీడియో కాల్ చేయండి. ఫోటోస్ బదులు ప్రాబ్లమ్ ఏముంది? హ్యాపీగా వీడియో కాల్ చేస్తే చక్కగా కలెక్షన్ చూసి పర్చేస్ చేసుకోవచ్చు. మీరు అనుకున్నది లేకపోయినా వేరే కలెక్షన్ చూసి కూడా తీయొచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా! మనకి మ్యాంగో బుటీస్, ఫ్లవర్స్ చిన్నగా ఉన్నాయి, పెద్ద పెద్దవి ఉన్నాయి. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ వస్తున్నాయి.
రకాలండి ఇవన్నీ.
ఇంకొక కలర్స్ కూడా చూడండి.
ఇదంతా కూడా Tamil Nadu style.
Okay. So, Tamil Nadu style saris అన్నమాట. Without blouse. Without blouse వినండి. వితౌట్ బ్లౌజ్ సారీస్ ఇవన్నీ కూడా. చక్కగా పంచడానికైనా, లేదా పెద్దవాళ్ళకి ఇంట్లో కట్టుకోవడానికి లైట్ వెయిట్ అడుగుతారు కదా! అలా కూడా తీసుకోవచ్చు. కలెక్షన్ అయితే చక్కగా బాగున్నాయి. అండ్ వాళ్ళు బ్లౌజెస్ అనేది సెపరేట్‌గానే వేస్తారు కాబట్టి వేరేవి అలా ఇలా పర్చేస్ చేసుకుంటే సరిపోతుందన్నమాట.
పళ్ళు
హ్మ్.
శారీ.
ఓకే. సో, మొత్తం సారీ అంతా ఇలా వస్తుంది బుటీస్‌తో. డిజైన్ చూడండి డిఫరెంట్ అన్నమాట. ఇదిగో ఇట్లా. సో, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తున్నాయి. కలెక్షన్ అనేది కేవలం వంద రూపాయల సేల్ అండి. సో, ఎవరు అయితే మిస్ చేసుకోవద్దు.
ఇదిగోండి, ఇది చూడండి ఒకసారి. ఇది మ్యానుఫ్యాక్చరింగ్ ఎంబ్లామ్.
హ్మ్. ఓకే.
మీరు మరి ఏదో మరక అనుకోకండి,
<clears throat> సో, మ్యానుఫ్యాక్చరింగ్ తాలూకా డిజైన్ అన్నమాట అదైతే. అంటే వాళ్ళ తాలూకా సింబల్ అండి అది.
వాళ్ళు తయారు చేస్తారని ఆ కంపెనీ వాళ్ళు.
ఓకే. సో, కంపెనీ లోగో అన్నమాట అదైతే. ఆ కంపెనీ తాలూకా లోగో చీరల తాలూకాది. అండ్ ఏదైనా తీసుకోవచ్చు. కేవలం వంద రూపాయలు మాత్రమే పడుతుంది. షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుంది. వితౌట్ బ్లౌజ్ కాటన్ సారీస్ అండి. బాగున్నాయి అన్నమాట.
ఇవి మనం చాలా సార్లు పెట్టాము, ప్రతిసారి వస్తుంటాయి కాబట్టి మరీ వచ్చాయని మీకు గుర్తు చేయడం కోసమే పెట్టాము.
ఓకే. ఓకే. సో, అంటే ద హ్మ్.
ఇవి ఎప్పుడు ఉంటాయి, మూడు వందల అరవై రోజులు స్టాక్ ఉంటుంది ఈ కాస్ట్ శారీస్.
ఓకే. సో ఇప్పుడేంటంటే దసరాలో అట్లా అందరికి ఇస్తుంటారు కదా! సో, ఆ పర్పస్.
అప్పుడప్పుడు మీకు ఒకసారి రిమైండింగ్ కోసం పెట్టాము channels.
Okay. So, three sixty five days కూడా వస్తూ ఉంటాయన్నమాట. సో, కావాల్సిన వాళ్ళంటే ఏ షాప్ అని డౌట్ పడకుండా చక్కగా వీళ్ళైతే పెట్టేస్తున్నారు మళ్ళీ మనకి. హండ్రెడ్ రూపీస్ సారీ కలెక్షన్ అండి.
రంగులు, డిజైన్లు చూసుకోవచ్చు. చాలా కలర్స్ ఉన్నాయి. గ్రీన్ మీద ఒకసారి గ్రే ఉంది, ఇంకొకసారి బ్లూ అలా అయితే మారుతుంది. ఇగో ఎలిఫెంట్ గ్రేకి వచ్చేసరికి ఇట్లా లెవెండర్ కలర్. ఇది వచ్చేసరికి మన కంపెనీ లోగో అయితే వస్తుంది. సో ఇట్లా మనకి చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అనమాట. ఇగో light cream with light lavender colour అయితే ఉంది. అంటే లైన్ వచ్చేది పళ్ళు అనమాట. రిమైనింగ్ అంతా కూడా మనకి సారీ వస్తుంది. ఇగో ఇదేమో సారీ ఉంటది. అండ్ ఇది వచ్చేసరికి ఇది సారీ అండి, ఇది పళ్ళు, లైన్స్ డిజైన్ ఉన్నది. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ గా అయితే ఉన్నాయి. ఎన్నైనా తీసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. కానీ ఒక్కొక్కటి వచ్చేసరికి వంద రూపాయలు అయితే పడుతుంది. వాషబుల్ ఐటమ్ అండి, చక్కగా వాష్ చేసేసుకోవచ్చు, నో ప్రాబ్లం అనమాట. లైట్ గ్రీన్ అయితే వస్తుంది. సో గ్రీన్ కి ఇట్లా మనకి పీచ్ కలర్, డిఫరెంట్ కలర్ చార్ట్లో అయితే ఉన్నాయి. మీకు డైరెక్ట్ విజిట్ ఆప్షన్ ఉందండి, డైరెక్ట్ విజిట్ ఆప్షన్ ఉంది. లేదు అనుకునే వాళ్ళకి వీడియో కాల్ చేస్తే మీకు కొరియర్ అవైలబిలిటీ కూడా ఉంది. చక్కగా గుంటూరులో ఉన్న వాళ్ళు, చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అయితే మీరు మన లక్ష్మీ శ్రీనివాస traders డైరెక్ట్ విజిట్ అయితే చేయొచ్చు. మనకి వైష్ణవి కాంప్లెక్స్ బి బ్లాక్ లో షాప్ నెంబర్ నూట ముప్పై తొమ్మిది నూట నలభై అయితే వస్తుంది. వీడి దగ్గర ఏంటంటే పెట్టుబడి చీరల నుంచి పెళ్లి పట్టు చీరల వరకు అన్ని కలెక్షన్ అయితే ఉంటాయి అన్నమాట. ఇవే నమ్ముకునే వాళ్ళకి కావాలి అన్న కూడా హోల్సేల్లో మీరు అయితే సారీస్ తీసుకెళ్ళొచ్చు. ఇందులో ఏదైనా తీసుకోండి, వంద రూపాయలు షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. Without blouse sarees. Next collection అండి. ఇవన్నీ కూడా మనకి ఫ్యాన్సీ బెనారస్ పట్టు సారీస్ అండి. లైట్ వెయిట్ లో అయితే వస్తాయి చీరలు అనేది. ఒకసారి అయితే చూద్దాం చూడండి. సో ఇది వచ్చేసరికి ఓవరాల్ గా పళ్ళు పాట అన్నమాట. ఓకే, బ్లౌజ్ కలర్ అయితే షేడ్ గ్రీన్ లో అయితే ఉంది. అండ్ ఓవరాల్ సారీ అయితే గ్రీన్ అండి. ఇది కట్టుచెంగు అయితే వస్తుంది. సో ఇలా అన్నమాట మనకి. అండ్ ప్రైసెస్ ఎలా అండి? ఇగో ఇది వచ్చేసరికి మీకు ఓవరాల్ వస్తుంది four double nine. And border కూడా చూసుకోవచ్చు, మీకు చక్కగా step wise border, three step border అయితే వస్తుంది. పైన కూడా మంచిగా పింక్ బార్డర్ అయితే ఉంది. సో ఇలా మనకి చాలా కలెక్షన్ అయితే ఉందండి. లైట్ వెయిట్ లో అంటే క్రాప్ టాప్స్ డిజైనింగ్ కి కానీ, లేదా తక్కువలో అంటే పట్టు ప్యాటర్న్ చీరలు కావాలి అనుకునే వాళ్ళకి క్రాప్ టాప్స్, లెహంగాస్ అట్లా డిజైన్ చేసుకోవడానికైనా తక్కువ బడ్జెట్ లో ఉంటాయి అన్నమాట ఈ చీరలు అయితే. సో కావాల్సిన వాళ్ళు అయితే పింక్ చేసుకోండి. అండ్ ఇది వచ్చేసరికి మీకు ఓవరాల్ గా సారీ అయితే వస్తుంది. ఇది వచ్చేసరికి బార్డర్ అండ్ పైన చిన్న బార్డర్ ఉంది.
ఇది blouse.
Okay, so green brocade blouse అయితే వస్తుంది ఫుల్ గా మనకి. Up to one meter blouse అయితే వచ్చింది. ఇదిగో ఇది వన్ మీటర్ వరకు ఉంది బ్లౌజ్ అనేది.
హ్యాండ్స్ కూడా వస్తుంది డిజైన్.
ఓకే, అది జస్ట్ కటింగ్ లో అయితే వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి పళ్ళు పట్ట, పళ్ళు అండ్ బ్లౌజ్ కాంట్రాస్ట్ అండి. అన్ని కూడా కాంట్రాస్ట్ లో అయితే వస్తున్నాయి పళ్ళు బ్లౌజ్ అనేది. Next green colour.
అమ్మవారిని.
సో, ఇట్లా మనకి డిఫరెంట్ డిఫరెంట్ సారీస్ అయితే ఉన్నాయండి. చాలా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్‌లో ప్రతిది కూడా మీకు మంచి కలర్ కాంట్రాస్ట్ అయితే వస్తున్నాయి. అండ్ ఆన్ స్క్రీన్ నెంబర్ కూడా స్క్రోల్ అవుతుంది కదా! కావాల్సిన వాళ్ళు ఏంటంటే ఆ నెంబర్‌కి అయితే మీరు వీడియో కాల్ చేస్తే మీకు కావాల్సిన కలెక్షన్ అనేది అయితే చూపిస్తారు. బ్లూ విత్ కాపర్‌లో కూడా ఉంది. బాగుంది కదా! కాపర్ స్టైల్ అంటే మీకు గోల్డ్ ఉంది, కాపర్ స్టైల్ కూడా ఉంది. సో, ఎలా కావాలంటే ఇది కూడా మనకి కాపర్ వస్తుంది. బేస్ అనేది టిష్యూ బ్యాక్‌గ్రౌండ్ ప్యాటర్న్‌లోని కాపర్ వచ్చి దాని మీద మనకి డబల్ కలర్ అయితే ఉంది. నెక్స్ట్ పింక్ కలర్ అండి. పింక్‌కి గ్రీన్ అయితే వస్తుంది. కలర్ కాంట్రాస్ట్ కూడా పింక్ జరీ అంటారు కదా! సో, అట్లా పింక్ జరీ డిజైన్ అయితే ఉంది. And plain concept blouse. ఇది వచ్చేసరికి పళ్ళు పాటు వస్తుంది. ఓవరాల్ సారీ అంతా కూడా మనకి పింక్ కలర్‌లో అయితే హైలైట్ చేస్తున్నారు. సో, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయండి. చాలా కలర్ చార్ట్ అన్నమాట. ఆరెంజ్ విత్ పింక్ కల్నేత షేడ్ అయితే వస్తుంది. చాలా బాగా అయితే ఎలివేట్ అవుతుంది షైనింగ్ అనేది. <clears throat> Hands కూడా మనకి ఇలా బార్డర్ అయితే వస్తుంది. సింపుల్ బార్డర్ చక్కగా స్టెప్ వైజ్ అయితే వస్తుంది అనమాట. పళ్ళుకైనా చీరకైనా చూసుకున్నట్లయితే. నెక్స్ట్ మస్టర్డ్ ఎల్లో అండి. ఒకసారి మీకు చూపిస్తాను చూడండి ఫుల్ ఫ్లెజ్డ్గా. ఇది వచ్చేసరికి మీకు ఓవరాల్గా సారీ వస్తుంది. ఓకేనా? And border. And next దీనికి కాంట్రాస్ట్ కాపర్ కాన్సెప్ట్లోని ఇది పళ్ళు పాటు వస్తుంది. బ్లౌజ్ ఏమో మస్టర్డ్ ఎల్లో, బ్లౌజ్ కూడా మనకి గ్రీన్ అండి. So green and mustard yellow ఇలా అయితే వస్తుంది. నెక్స్ట్ వన్ బై వన్ అయితే చూడండి, ఎక్కడ అయితే స్కిప్ అవుట్ చేయొద్దు. మంచి గ్రీన్ లో అయితే ఉంది. ఇదిగో. సో ఇలా వస్తుంది అనమాట. ఓకే, ఇది పళ్ళు పాటు.
మీకు బ్లౌజ్ బ్లౌజ్ హైలైట్ వచ్చింది.
ఓకే, బ్లౌజ్ ఏమో బుటీస్లో వస్తున్నారు. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసరికి ఓవరాల్ సారీ అండి. గ్రీన్ కి ఇలా మనకి కట్ వర్క్ లో అయితే వస్తుంది బార్డర్. నెక్స్ట్ మళ్ళీ జెరీ బార్డర్ స్టైల్. ఇవన్నీ కూడా వీవింగ్ అండి, ప్రింట్ అయితే కాదు. అన్ని కూడా మనకి వీవింగ్ సారీస్ అన్నమాట. ఆఫర్లో అయితే ఇచ్చేస్తున్నారు, లిమిటెడ్ స్టాక్ అయితే ఉంది. సో అందుకే మీ అందరి కోసం ఏంటంటే దసరా ఆఫర్ సేల్లో ఎవరైనా అంటే తక్కువ బడ్జెట్లో కొంచెం పట్టులా కావాలి అనుకునే వాళ్ళకి ఈ సారీస్ అన్ని కూడా యాక్చువల్గా ఏంటంటే ట్రిపుల్ నైన్ అట్లా అమ్మిన సారీస్ ఇప్పుడు ఆఫర్లో నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి అయితే ఇస్తున్నారు. షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుంది. ఫుల్ సారీస్ అండి, మొత్తం మనకి బ్లౌజ్ పళ్ళు ఓవరాల్ సారీ అయితే వస్తుంది. కలర్స్ కూడా చాలా డిఫరెంట్గా అయితే ఉన్నాయి. మంచి bright and light colour chart వస్తుంది. ఇది పైటంచ్ అండి. అండ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. సారీ అయితే ఓవరాల్గా డిజైన్ ఇలా వస్తుంది. చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో అయితే ఉన్నాయి చూసుకోవచ్చు. బ్రైట్ అండ్ లైట్ కలర్ చార్ట్లోని. నెక్స్ట్ పింక్ విత్ గ్రీన్ అంటే ఓన్లీ ఒకే డ్రాప్ డిజైన్తో లీఫ్ డిజైన్ అయితే హైలైట్ చేశారు. ఇదేమో పళ్ళు పాటు వస్తుంది. బ్లౌజ్ కూడా బుటీస్ డిజైన్ అయితే హైలైట్ చేశారు. అన్ని కూడా కాంట్రాస్ట్ లోనే ఉన్నాయి. నెక్స్ట్ ఇదిగో Green
పళ్ళు and blouse.
With meenakari concept వస్తుంది.
Hands
హ్యాండ్స్ కూడా సింపుల్ బార్డర్ అన్నమాట. మీనాకరీ కాన్సెప్ట్ వస్తుంది.
శారీ
బాగుంది. డిఫరెంట్గా అయితే ఉందండి. చక్కగా అమ్మవార్లకి ఇవ్వడానికి కూడా బాగుంటాయి. అంటే డిపెండ్స్ ఆన్ డిజైన్, కలర్ బట్టి కూడా. సో అమ్మవార్లకి ఇవ్వడానికి కూడా మీరైతే ప్రిఫర్ చేసుకోవచ్చు. ఇది కూడా చూడండి, మంచి brick colour combination, background red అయితే వస్తుంది. ఇదిగో ఇట్లా పళ్ళు అనేది మనకి లహరియా స్టైల్, ఇదిగో లహరియా స్టైల్ అయితే ఉంది.
పళ్ళు మేడం. వాటర్ లైట్ కలర్ వచ్చారు కాబట్టి పళ్ళు అట్లా వస్తుంది. బ్లౌజ్
బ్లౌజ్ వచ్చేసరికి బుటీస్ కాన్సెప్ట్. అండ్ ఓవరాల్గా కూడా చూసుకోవచ్చు, ఇలా అయితే వస్తుందండి చీర అనేది మంచిగా విత్ ఎలిఫెంట్ బార్డర్. ఇట్లా డిఫరెంట్గా మనకి మీనాకరి అంటే డబల్ కలర్ కాంబినేషన్ అయితే ఎంబీట్ చేస్తున్నారు.
ఇది శారీ డిజైన్ అండ్ పళ్ళు మేడం. ఇదంతా ఫ్లోరల్ డిజైన్ వచ్చింది పళ్ళు వచ్చేసి.
బాక్సెస్ వస్తుంది. Okay, and contrast green blouse plain.
And blouse
అంటే సారీ ఓవరాల్గా ఇంత హెవీ వచ్చేస్తుంది, ఓవర్ గ్యాప్ లేకుండా ఎక్కడ కూడా. సో ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చి అండ్ దీనికి పళ్ళు పట్టు కూడా ఇట్లా అయితే హైలైట్ చేశారు. బంచ్ ఆఫ్ ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుంది అనమాట చక్కగానే. Blue
and పళ్ళు
dark ink blue,
and blouse and sari design.
okay, copper copper style వస్తుంది. అదే పింక్ జరీ కాపర్ స్టైల్ అలా అయితే ఉందన్నమాట కలెక్షన్. ఏదైనా మీకు నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలేనండి. రేట్ అయితే చేంజ్ ఏమీ లేదు. దేనికైనా షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుంది. దయచేసి మీరు పిక్స్ అయితే ఎవరు అడగద్దు. వీడియో కాల్ చేస్తే కలెక్షన్ అనేది అయితే చూపిస్తారు. సో వీడియో కాల్ కూడా చేసి మీకు నచ్చిన కలెక్షన్ అయితే పింక్ చేసుకోవచ్చు. లేదు అనుకునే వాళ్ళు మీకు డైరెక్ట్ విజిట్ ఆప్షన్ కూడా ఉందండి. డైరెక్ట్ విజిట్ కూడా చేసి పర్చేస్ చేసుకోండి, ప్రాబ్లం ఏమీ లేదు. సో అంటే మీ ఫ్లెక్సిబిలిటీ టైమింగ్స్ బట్టి రావచ్చు. అంటే మార్నింగ్ మనకి టెన్ నుంచి నైట్ నైన్ వరకు అయితే షాప్ అయితే ఓపెన్ అవుతుంటుంది. అండ్ వీడియో కాల్ చేయాలనుకునే వాళ్ళు మార్నింగ్ పది నుంచి నైట్ తొమ్మిది వరకు కూడా మీరు వీడియో కాల్ అయితే చేయొచ్చు. ఫుల్ ఆఫ్ కాంట్రాస్ట్లో అయితే వస్తుందన్నమాట. హెవీ అయితే ఉంది పళ్ళు డిజైన్ అనేది. అండ్ ఇదైతే ఓవరాల్గా సారీ వస్తుంది. డిఫరెంట్ వేవ్స్ డిజైన్ కాన్సెప్ట్ అయితే ఉంది. ఇది వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజ్ అనమాట. సారీ అనేది ఫుల్ హెవీ వచ్చింది కాబట్టి మనకి ప్లెయిన్ బ్లౌజ్లో అయితే హైలైట్ చేస్తున్నారు. విత్ హ్యాండ్స్కి ఏమో సింపుల్ బార్డర్ ఇచ్చి ఫుల్ టిష్యూ బ్యాక్గ్రౌండ్ అయితే వస్తుందండి. లాస్ట్ బట్ not least ఒక్కసారి అయితే మీకు ఓవరాల్గా అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాను, చూసేసేయండి. సో ఇది మొత్తం కూడా మీకు సారీ వస్తుంది. టిష్యూ బ్యాక్గ్రౌండ్ విత్ చక్కగా పెయిర్ ఆఫ్ బర్డ్స్ డిజైన్ అయితే హైలైట్ చేశారు. మంచిగా స్టెప్ వైజ్ బార్డర్ వస్తుంది, కాంట్రాస్ట్ పింక్ కలర్. అండ్ ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా మనకి ప్లెయిన్ బ్లౌజ్ అయితే ఇస్తున్నారు. అండ్ ఇది వచ్చేసరికి అంటే బ్లూ కలర్ సారీ కదా, అండ్ పళ్ళు పాటు కూడా మనకి త్రీ స్టెప్ బార్డర్ వస్తుంది విత్ ఎంబోస్ డిజైన్ అనమాట. మొత్తం కూడా మనకి మీనాకరీ కాన్సెప్ట్ లో అయితే హైలైట్ చేస్తున్నారు. సో ఈ రోజు కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం ఏ కలెక్షన్ కావాలంది కామెంట్ సెక్షన్ అయితే తెలియజేయండి.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, one gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.